My name is Nagaraj అండి. Welcome to M N R Properties అండి. ఫస్ట్ మీరు మనకు కావాల్సింది ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఎందుకంటే మనం ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా మనకు ఒక హాస్పిటల్ బిల్లు కావాలన్నా వేలల్లో లక్షల్లో అవుతుందండి. మనం కట్టే ఒక ఇన్సూరెన్స్ వాల్యూ వచ్చేసి ఒక పన్నెండు వేలు పదహైదు వేలు అట్లా ఉంటుందండి. సంవత్సరానికి ఎంత ఉంటుందండి? సంవత్సరం ఒక వన్ ఇయర్ మనం కట్టుకున్నాం అంటే మనం ఆ వన్ ఇయర్లో మనకి ఏ ప్రాబ్లం వచ్చినా, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ ఆ ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతుందండి. అదే కనుక ప్రతి ఇయర్ మనం కట్టుకుంటూ వెళ్తుంటే మనకు కానీ మన పిల్లలకు కానీ ఎవరికి అందరికీ వర్తబుల్ అనేది అవుతుందండి. అదే కాకుండా నెక్స్ట్ ఏంటంటే మనకు ఒక టర్మ్ ఇన్సూరెన్స్ అండి. టర్మ్ ఇన్సూరెన్స్ ఏంటంటే ఎందుకంటే మనము ఒక ఏదన్నా కానీ ఒక బైక్ ఈఎంఐ అయినా కానీ, కార్ ఈఎంఐ అయినా కానీ, హౌస్ ఈఎంఐ అయినా కానీ, ఇలాంటి ఏదైనా ఈఎంఐ తీసుకుంటాం కదండి. లోన్ అనేది లోన్ తీసుకున్నప్పుడు.